నమస్కారం, KR five NEWS కి స్వాగతం. వినాయక చవితి, మిలాద్ నబీ పండుగలను శాంతియుతంగా జరుపుకోవాలి. బోధన్ s h o వెంకటనారాయణ. ప్రజలు వినాయక చవితి, మిలాద్ నబీ పండుగలను భక్తి శ్రద్ధలతో, సోదరభావంతో శాంతియుతంగా జరుపుకోవాలని నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణ s h o వెంకటనారాయణ సూచించారు. గురువారం రోజున బోధన్ పోలీస్ కార్యాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన పిఎస్ కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడారు. వినాయకుని మండపాల ఏర్పాటుకు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలని, అక్రమంగా విద్యుత్ వినియోగించరాదని, విద్యుత్ అధికారుల సాయంతో విద్యుత్ వాడుకోవాలని సూచించారు. మండపాల వద్ద రెండు డ్రమ్ములలో నీళ్లను నింపి పెట్టాలని, అలాగే ఇంకో రెండు డ్రమ్ములలో ఇసుకను పెట్టుకోవాలని ఆయన సూచించారు. వినాయకుని నిమజ్జన సమయంలో ఎవరూ పోటీ పడకుండా రోడ్ మ్యాప్ ప్రకారం ఎవరైతే ముందు విగ్రహానికి వాహనాలపై వాళ్ళు ఆలస్యం చేయకుండా మధ్యాహ్నం నుంచి నిమగ్న కార్యక్రమాలు చేపట్టాలని ఆయన అన్నారు.
ఈ బోధన పట్టణంలో మనం రాబోయే గణేష్ ఉత్సవాలు మరియు మిలాదున్ నబీ ఉత్సవాలు పీస్ఫుల్గా.
ఈ కార్యక్రమంలో పోలీస్ స్టేషన్ పరిధిలోని నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
వెంకటనారాయణ, నిన్ననే నేను బోధన్ s h ఓగా చా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఇవాళ ఈరోజు ఇక్కడ పీస్ కమిటీ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఈ పీస్ కమిటీ మీటింగ్ అనేది ఎందుకంటే రాబోయే గణేష్ నిమజ్జనం మరియు మిలాదున్ నబీ ప్రోగ్రామ్ని పండగని దృష్టిలో పెట్టుకొని ఈ మీ పీస్ కమిటీ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఈ రాబోయే ఈ గణేష్ నిమజ్జనం మరియు ఈ మిలాదున్ నబీ పండగలు పీస్ఫుల్గా కంప్లీట్ చేయడం గురించి అని అందరిలో అవగాహన కల్పించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మా యొక్క బందోబస్తుతో మరియు మీ యొక్క సహకారంతో, ఈ పీస్ కమిటీ మెంబర్స్ మరియు ఆర్గనైజర్స్ యొక్క సహకారంతో ఈ పండగని మనం పండగలని పీస్ఫుల్గా జరుపుకోవాలని చెప్పి కోరుచు ఈరోజు మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్క ఆర్గనైజర్ కూడా తప్పకుండా ప్రికాషన్స్ అనేవి తీసుకోవాలి. ఆ ఇక్కడ దీపం పెట్టే దగ్గర దానికి సంబంధించినటువంటి క్లోజ్డ్ ఒక ఏదైనా అడ్డం పెట్టుకోవటం, నెక్స్ట్ అక్కడ ఫైర్ బాల్స్ అనేవి పెట్టుకోవడం, ఏదైనా అవాంఛనీయ సంఘటన జరిగినప్పుడు, ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఫైర్ బాల్స్ ద్వారా ఆ ఫైర్ని ఆర్పడానికి ఉపయోగపడుతాయి. అదేవిధంగా సిమెంట్ వాటర్ ట్యాంకర్, ఒక వాటర్ డ్రమ్ములో వాటర్ పట్టుకొని ఉండటం, రెండు డ్రమ్ములలో ఇసుక అనేవి పెట్టుకొని ఉంటే ఏదైనా సంఘటన జరిగినప్పుడు వాటిని ఆ ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ యూజ్ చేయడానికి మనకు బాగుంటుంది. అదేవిధంగా ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ అనేది జరగకుండా లైన్ మెన్లతో, కరెంటు సంబంధించిన లైన్ మెన్లతో దాన్ని ఫిట్ చేయించుకుంటే, అక్కడ కరెంటు సప్లై అనేది ఇప్పించుకుంటే ఎటువంటి ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ కాకుండా భక్తులకు ఎటువంటి అవా ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఈ రథాల యొక్క ప్రొసెషన్ అనేది ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మేము ముందు వెళ్తాం మేము వెళ్తాం అదేవిధంగా కాకుండా ఎవరైతే ముందు విగ్రహాన్ని లేపి వెహికల్లో ఎక్కించి కదులుతారో ఆ విధంగానే ముందు ప్రొసెషన్ అనేది లైన్గా కదులుతూనే ఉంటే మంచిది. ఒకళ్ళు వస్తున్నారు అని చెప్పేసి ఆగకుండా కంటిన్యూ ప్రాసెస్ చేసుకుంటే మంచిది. ఇది తొందరగా కంప్లీట్ చేసుకోగలుగుతాం మనం. ప్రొసెషన్ అనేది కొంతమంది ఈవినింగ్ టైంలో, నైట్ టైంలో తీస్తూ ఉంటారు. అట్లా కాకుండా మార్నింగ్ నుంచే, మధ్యాహ్నం నుంచే స్టార్ట్ చేస్తే మనకి కంప్లీట్ అయ్యేసరికి తొందరగా అయిపోతానికి మనకు ఆస్కారం ఉంటుంది.
యాక్సిడెంటల్గా మనం ఏదైనా దీపం పెడతారు కొంతమంది, ఎవరైనా దీపం పెట్టి, కొంతమంది దీపం కింద ప్లేట్ పెట్టి పైన దీపం పెట్టాలి ఎవరైనా కానీ. దానికి కింద చుట్టూ కూడా గాలి గాలి ఆడినప్పుడు అటు ఇటు మంట ఒక పోకుండా దానికి గ్లాస్ లాంటిది పెట్టుకోవాలి, అర్థమైందా? అంతేగాని దాన్ని మీరు వదిలేయద్దు. వదిలేస్తే ఏదో ఒక సమయంలో ఒక ఏదైనా జరగడం జరగకూడదు జరిగితే అరే వాడొచ్చి కాల్చిండు వీళ్ళు వచ్చి కాల్చిండు అని చెప్పి అది ఒక బ్లేమ్ అవుతుంది. కాకుండా మనం జాగ్రత్తగా ఉండి ఆడ చూసుకోవాలి. దీపారాధన అనేది కరెక్ట్గా చూసుకుంటే నైట్ టైంలో ఉండాలి, ముఖ్యంగా నైట్ టైంలో జాగ్రత్తగా చూసుకోవాలి. కొన్ని సమయంలో లడ్డు దొంగతనాలు అవుతున్నాయి, లడ్డు పోయింది సార్ మా లడ్డు పోయింది అంటారు. ఏదో ఒక ఏదో జంతువు ఏదైనా వచ్చి తినేసింది అనుకో, ఆ దొంగతనం పోయింది అంటే సీసీ కెమెరాలు కూడా మీకు ఎక్కడైతే ఇంపార్టెంట్ పబ్లిక్ భక్తులు ఎక్కువ ఎక్కడ వస్తున్నారో ఆడ సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసుకోండి మీరు.